గొర్రెల గొర్రెలకు గొర్రెల రక్షణ కోసం ఉచితంగా ఇవ్వాల్సిన మందులు నేలపాలైతే అవుతున్నాయి. అయితే ఊటకొండ గ్రామం ప్యాపిలి మండలంలోని ప్యాపిలి మండలంలోని ఊటకొండ గ్రామంలో గొర్రెల కాపర్లకు గొర్రెలకు అనారోగ్యానికి సంబంధించినటువంటి వైద్యం కోసం ఇవ్వాల్సిన మందులు ఈరోజు నేలపాలైతే అవ్వడం జరిగింది. ఇవి ఇక్కడ ఎక్స్పైర్ కాకపోయినా ఇవి ఎక్కడో గ్రామపు గ్రామం పక్కన ఉన్నటువంటి మారుమూల ప్రాంతంలో ఇక్కడ పాడివేయడం జరిగింది. ఇక్కడైతే మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఇక్కడ గొర్రెల కాపర్లు కూడా మనకు చాలామంది మాకు మందులు ఇవ్వడం లేదు అనే ఒక ప్రధానమైనటువంటి అంశాలైతే మనకు కొన్ని గతంలో చెప్పారు. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి మందులు నట్టల కోసం కానీ లేదంటే కొన్ని రకాల రోగాల కోసం ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ వెటర్నరీకి సంబంధించినటువంటి వైద్యులు ఇక్కడ ఇవ్వాల్సినటువంటి మందులను ఇక్కడ దిబ్బల్లో పాడేసి, ఇక్కడ ఉన్నటువంటి మందులను దిబ్బల్లో పాడేసి అంటే గొర్రెలకు వైద్యం అందకుండా చేసినటువంటి పరిస్థితిని అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. అలాగే మళ్ళీ ఇక్కడ కొంచెం ప్రాంతంలో ఇక్కడ ఒకసారి మనం చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాటికి ఎక్స్పైర్ ఉన్నా కూడా ఇంకా దీనిలోని వాడే అవకాశం ఉన్నా కూడా ఎటువంటి ఇక్కడ ఉన్నా కూడా దీనికి ఎక్స్పైర్ రెండు రెండు ఇరవై ఐదు వరకు కూడా చాలా మటుకుంది. అయితే ఇటువంటి నట్టలకు అలాగే కొన్ని రకాల జబ్బులకు సంబంధించి కొన్ని గొర్రెలకు తాపేటువంటి మందులను, ఇంజక్షన్లను ఇక్కడ నేలపాలు చేయడం జరిగింది. ఇక్కడ అవినీతికి పాల్పడుతున్నారు అంటూ ఇక్కడ సుమారు గొర్రెల కాపర్లు సుమారు యాభై మందికి పైన ఉన్నారు. ఇక్కడ యాభై కుటుంబాలు ఇక్కడే ఉంటున్నాయి. అయితే వీరందరూ కూడా ప్రధానంగా మనం చూస్తున్నాం ఇక్కడ ఈ బ్లూటెన్ వచ్చేసి వ్యాక్సిన్ వచ్చేసి ఈ ఇంజక్షన్, ఇది గొర్రెలకు తర్వాత నట్టల కోసము లేదంటే ఇంకా కొన్ని రోగాల కోసము వీటిని మామూలుగా ఇక్కడ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడే ఉన్నటువంటి ఆసుపత్రికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఇక్కడ నేలపాలు కూడా చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి అందకుండా గొర్రెల చావుకి కారణమవుతున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి గొర్రెల కాపర్లు, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులపై చర్యలు తీసుకుంటారా, ఉన్నత స్థాయి అధికారులు చర్యలు తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాల్సిందే. గతంలో కూడా స్పందన అంటే జిల్లా కలెక్టర్ వారికి కార్యక్రమంలో భాగంగా స్పందనలో కూడా వారు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కొంతమంది మనకు రైతులు అయితే చెప్పారు. మరి ఇప్పుడు చర్యలు తీసుకుంటారా లేదా అన్నది మరి చూద్దాం. YGN news, Pyapili మండలం, ఊటకొండ గ్రామం.